Welcome to TRV news. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి సర్దార్ సర్వాయి పాపన్న చౌరస్తాలో ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 314వ వర్ధంతి సందర్భంగా ఘట్కేసర్ గౌడ సంఘం ఆధ్వర్యంలో విగ్రహానికి పూలమాల. ముఖ్య అతిథిగా గౌడ సాధనా సమితి రాష్ట్ర అధ్యక్షుడు అంబాల నారాయణ గౌడ్ మరియు ఉట్కూరి అశోక్ గౌడ్ పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న బహుజన రాజ్యాధికార పోరాట యోధుడు, మొఘలాయి దౌర్జన్యాలను ఎదిరించి తెలంగాణ ప్రాంతాన్ని కాపాడిన వీరుడు. ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్లటానికి గౌడ కులస్తులందరూ సహకరించాలని, ఈరోజు రాజకీయం చేయాలంటే డబ్బులు ఉంటేనే ఎమ్మెల్యే, ఎంపీ, ఒక సర్పంచ్ గెలవాలంటే కనీసం 50 లక్షలు కావాలి అని అన్నారు. రాజ్యాధికారం కోసం బడుగు బలహీన వర్గాలంతా ఏకం కావాలని, మన ఓటు మనమే వేసుకుని రాజ్యాధికారం స్థాపించాలని, ప్రతి ఒక్కరూ ఓట్ల ద్వారానే జనాలను సమీకరించుకోవాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మండల మాజీ MPP Bandari Srinivas Goud, Sara Srinivas Goud, Ghatkesar municipal councillor Bandari Anjaneyulu Goud, Bandlaguda Kishore Goud, Nagaraj Goud, Pandu Goud, Keesaragutta మాజీ trust board member Merugu Naresh Goud, Sainath Goud, Pandu Goud, Palle Madhu Goud, Nakka Krishna Goud, Battula Kumar Goud తదితరులు పాల్గొన్నారు.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.
మరి ఈరోజు ఘట్కేసర్ చౌరస్తాలో నిలబెట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. ఒక మంచి ఘనమైన కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. మరి ఆ రోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆశయాలను, మళ్ళీ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలను అందరం కూడా ఈరోజు మనం స్మరించుకోవాల్సిన సందర్భం ఇది. మరి ఈరోజు ఆ రోజు కూడా బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారి వర్ధంతిని మనం ఈరోజు జరుపుకోవడం చాలా ఆనందకరం. ఎందుకంటే అతన్ని గుర్తు చేసుకోవడం కూడా చాలా సందర్భాలలో మనం అతన్ని గుర్తు చేసుకోవాలి. ఆయన ఆశయ స్ఫూర్తిని మనము ముందుకు తీసుకెళ్ళాలి. మరి ప్రతి ఊరిలో, మన మండలాలలో, ప్రతి విలేజ్లో కూడా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాలు నిలుపుకొని ప్రతి ఒక్క విలేజ్లో కూడా ఆయన కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాము. మరి ఈరోజు ఇది సర్దార్ సర్వాయి పాపన్న గారు ఓన్లీ ఒక గౌడ్స్ కులస్తుడు అని చెప్పేసి ఒక ముద్ర వేస్తున్నారు. కాదు, ఆయన అందరికీ కూడా బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా ఒక ఆశాజ్యోతి. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళి ఆయన పేరును ప్రఖ్యాతలను ఇంకా ముందుకు తీసుకెళ్ళి అందరికీ తెలిసేలా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బోలో సర్దార్ సర్వాయి పాపన్నకి.
బోలో సర్దార్ సర్వాయి పాపన్నాకి.
రోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 314వ వర్ధంతి సందర్భంగా ఘట్కేసర్ గ్రామంలో ఈరోజు సారా శ్రీనివాస్ గౌడ్, అదేవిధంగా బండ్లగూడ ఈశ్వర్ గౌడ్, అదేవిధంగా పల్లె మధు గౌడ్
మధుసూదన్.
తదితరుల నాయకత్వంలో ఈరోజు పాపన్న వర్ధంతిని ఘనంగా నిర్వహించడం చాలా స్ఫూర్తిదాయకమైన రోజుగా నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఘట్కేసర్ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ స్ఫూర్తిని తెలంగాణ యావత్ సమాజం కూడా అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత 51 వారాలుగా ప్రతి ఆదివారం రోజు పాపన్న స్ఫూర్తిని అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు అందుకునే విధంగా వాళ్ళు వారం వారం పాపన్నకు దండ వేసి ఆయన యొక్క చారిత్రక నేపథ్యాన్ని, ఆయన యొక్క బహుజన పోరాట పటిమను, అదేవిధంగా ప్రపంచ మానవాళికి సర్దార్ సర్వాయి పాపన్న అంటేనే ఒక బహుజన హితం కోసం, సర్వజన హితం కోసం ఆయన చేసిన పోరాటాన్ని వీళ్ళు తెలియజెప్పడం అనేది నిజంగా కూడా విప్లవాత్మకమైన దినంగా నేను భావిస్తున్నా. ఎందుకంటే ఈ ఘట్కేసరు గ్రామంలో మన గౌడ అదేవిధంగా బహుజన కులాల ఐక్యత అనేది అనేక రూపాలుగా ఈరోజు ముందుకు పోతున్న సందర్భంగా వారిని గౌడ ఐక్య సాధన సమితి రాష్ట్ర కమిటీ నుండి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సర్దార్ సర్వాయి పాపన్న అనటాయనే మామూలు ఒక గౌడ కల్లుగీత కుటుంబంలో పుట్టి, మరి తాటికొండ ఖిలాషాపురంలో పుట్టి ఈ బహుజన రాజ్యాధికారం అనేది మనకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ రోజు 12 మందితోటి స్టార్ట్ అయిన ఆయన ఉద్యమం మరి 12,000తోటి గోల్కొండ రాజ్యాన్ని, గోల్కొండ కోటను జయించి మొఘలు పాలకులకు చుక్కలు చూపించిన ఒక మహోన్నతమైన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. మరి ఈరోజు పాపన్న యొక్క స్ఫూర్తిని ఇప్పుడు మనం 360 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటికి కూడా బహుజన కులాలు అందుకోలేకపోతున్నాయి. మరి political power is master key అని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. మనకు ఒక ఇంట్లోకి పోవాలంటే ఇంటి తాళం చేయి తీసిన తర్వాతనే ఇంట్లో మనం ఏదైనా వస్తువును వాడుకునే పరిస్థితి ఉంటుంది. ఈ రాజ్యాధికారం అనేది మనకు అందితే అందులో మనకు విద్యాపరమైన అవకాశాలు కానీ, రాజ్యాధికారంలో అవకాశాలు కానీ, అదేవిధంగా ఆర్థికపరమైన అవకాశాలు కానీ, అదేవిధంగా సాంస్కృతిక పరమైన అవకాశాలు కానీ అందుతాయి. మరి ఈరోజు మనం రాష్ట్ర రాజకీయాలు చూస్తే కోట్ల రూపాయలు పెడితేనే ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, కనీసం ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ కావాలన్నా మనకు 50 లక్షల రూపాయలు అవసరమయ్యే పరిస్థితి ఈరోజు మనకు దాపురించింది. మరి ఓట్లు నోట్లు డబ్బులతోటే రాజకీయాలు నడుస్తున్న ఈ కాలంలో మరి సర్దార్ సర్వాయి పాపన్న అందించిన స్ఫూర్తిని ఈ బహుజన కులాలు అందుకోవాలి. ఓటు యొక్క చైతన్యాన్ని తెలుసుకోవాలి. ఓటు చైతన్యం తెలుసుకోకుండా మన మందలో గొర్రెల్లాగా అమ్ముడుపోయినంత కాలం మన వర్గాలు ఎప్పుడు కూడా బాగుపడాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఆ రోజులల్లో ఆయన రాజ్యాధికారం కోసం అష్ట కష్టాలు పడి మరి అణగారిన కులాలను అందరినీ కూడా ఏకం చేశాడు. కుండలు చేస్తే కుమ్మరివాడు, చెప్పులు కుడితే మాదిగవాడు, చేపలు పడితే బెస్తవాడు, బట్టలు ఉతికితే చాకలివాడు, తాళ్ళెక్కితే గమలవాడు. మరి మునగాడి చట్టం వచ్చినా పాలగాడి చట్టం వచ్చినా అని చెప్పి మరి ఈ ప్రజలను ఆ రోజులలోనే ఆయన ప్రశ్నించాడు. ప్రశ్నించడమే కాదు, అణగారిన కులాలందరినీ కూడా ఒక వేదిక మీకు తీసుకొచ్చి మరి ఆయన ఒక చిన్న గ్రామంలో పుట్టి గోల్కొండను జయించిన చరిత్ర ఆయనకుంది. ఈ దేశంలో మార్క్సు, పూలే, అంబేద్కరు వీళ్ళ ఆలోచనలు రాకముందుకే సర్దార్ సర్వాయి పాపన్న గోల్కొండ రాజ్యాన్ని ఏలాలనే ఒక ఆలోచన రావడం అనేది మరి చాలా గొప్ప విషయం. ముఖ్యంగా వాళ్ళ అమ్మతో చెప్తాడు, అమ్మ నేను ఈ బానిస బతుకు బతక, ఈ కళ్ళు రొట్టి మొయ్య, ఈ తాళ్ళెక్క, ఈ మోకు పట్టుకోను, నా ఆలోచనలు అన్నీ కూడా ఈ గోల్కొండను కొట్టాలి అని చెప్పి మరి ఆయన శపథం చేసి ఆయన ఆలోచనలు ముందుకు తీసుకుపోయిండు. ఈరోజు ప్రజాస్వామ్య యుగంలో మనం ఉన్నాం. ఆయుధాలు పట్టాల్సిన అవసరం లేదు. కేవలం ఓట్ల ద్వారానే మన జనాలను సమీకరించుకోవాల్సిన అవసరం ఉంది. పాపన్న 360 సంవత్సరాల క్రితం ఏ చేసిండో బహుజన కులాలను కలుపుకొని ఈరోజు గౌడుల నాయకత్వంలో, బహుజనుల నాయకత్వంలో మరి పాపన్న స్ఫూర్తిని ముందుకు తీసుకుపోయే అవసరం మన అందరిపైన ఉంది. కాబట్టి ఈ ఘట్కేసర్ వేదికగా ఈ ఘట్కేసర్ యొక్క గౌడ బహుజన కులాల యొక్క స్ఫూర్తితోటి తెలంగాణ మొత్తం కూడా ఈ పాపన్న విగ్రహాలు కానీ పాపన్న ఆలోచన కానీ ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈ ఘట్కేసర్ గౌడ సంఘ వాళ్ళు నాతో పాటు మా మిత్రులందరినీ పిలిచి మరి ఈరోజు పాపన్న వర్ధంతికి ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతూ వారి యొక్క ఆహ్వానాన్ని గౌరవిస్తూ సెలవు తీసుకుంటాను.